హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. జుట్టు వచ్చేసి ఒత్తుగా పొడవుగా పెరగడం కోసం, అలాగే చుండ్రుని దురదని తగ్గించడం కోసం ఈ విధంగా పేస్ట్ చేసి తలకి వారంలో రెండు సార్లు అప్లై చేసుకున్నామంటే జుట్టు అనేది పొడవుగా పెరుగుతుంది. ఆ పేస్ట్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. కాడలు లేకుండా ఆకులనంతా కానీ నీట్గా విడిపించుకొని పెట్టుకోవాలండి. అలా విడిపించుకున్నామంటే మనం మిక్సీకి వేసినప్పుడు తొక్కు అనేది చాలా తక్కువగా వస్తుంది. మనం కాడలతో సహా వేసేసామంటే తొక్కు అనేది చాలా ఉంటుంది. మనం జుట్టుకు పెట్టుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందండి. ఇలాంటి గింజలను మనం పూల కుండీల్లో వేస్తే కూడా మొలకలు బాగా వస్తాయండి. మనం అప్పుడప్పుడు కానీ ఈ ఆకును ఉపయోగించుకోవచ్చు అనమాట. అప్పుడు మనం పొలాల దగ్గరకు పోవాల్సిన పని ఉండదండి. ఇంటి దగ్గరే ఈ విధంగా గింజలను వేసామంటే గుంటగలగరాకుని విడిపించేసిన తర్వాత మనం వచ్చేసి ఈ గోరింటాకును కానీ ఈ విధంగా ఆకులంతా కానీ విడిపించుకోవాలండి. ఇలా విడిపించుకున్నామంటే కాడలు లేకుండా మనం మిక్సీకి వేసేటప్పుడు చాలా ఈజీగా నున్నగా అయిపోతుందండి. గోరింటాకులో వచ్చేసి విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి జుట్టు రూట్స్ని బలపరుస్తాయండి. అందుకోసమనేసి మనము గోరింటాకును వేసుకోవాలి. గోరింటాకు ఎక్కువగా వేసుకున్నామంటే తెల్ల వెంట్రుకలు కానీ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ గుంటగలగరాకు వేసుకున్నామంటే నల్లగా ఉన్న వెంట్రుకలు కానీ ఇంకా కొంచెం నల్లగా అవడానికి ఉపయోగపడుతుంది. నేను వచ్చేసి గుంటగలగరాకు, గోరింటాకు, మందార పూలు, మందారం ఆకులు అన్నింటిని కానీ ఈ విధంగా విడిపించి పెట్టుకున్నాను చూడండి. ఈ విధంగా కాడలు లేకుండా విడిపించుకోవాలి. ఈ మందారం పూలకు కూడా ఈ చిన్న చిన్న కాడలు ఉన్నాయి కదండి, ఇవంతా తీసేసామంటే మనం మిక్సీకి వేసినప్పుడు నార అనేది తక్కువగా ఉంటుంది. మనం జుట్టుకు పెట్టుకునేటప్పుడు కానీ ఈజీగా పెట్టుకోవచ్చు. మనం స్నానం చేసిన తర్వాత జుట్టులో అనేది తొక్కు అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనం క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ముందుగా మనము గుంటగలగరాకుని ఈ విధంగా వాటర్ లేకేసి శుభ్రంగా కడగాలండి. ఈ విధంగా కడిగిన తర్వాత ఆకునంతా పిండేసి మిక్సీలోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసి బాగా నున్నగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీకి వేసిన తర్వాత గిన్నెలోకి తీసుకునేసి కొంచెం మనము ఆ నూరి మిక్సీకి వేసాం కదండి, అదంతా కానీ ఇట్లా చేత్తో పిండామంటే నార ఏదైనా ఉందంటే తొక్క అంతా తొక్క ఏదైనా ఉందంటే అదంతా కానీ వచ్చేస్తుంది. అలా పిండేసి సపరేట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా సపరేట్ చేసుకున్నామంటే నార అనేది మనం పెట్టుకునేటప్పుడు ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా మిక్సీకి వేసుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకుని సపరేట్గా పెట్టుకునేయాలి. తర్వాత వచ్చేసి గోరింటాకును కూడా సేమ్ అదే విధంగా వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసి మిక్సీలోకి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి మందారం పూలకి కాడలు ఉన్నాయి కదండి, ఈ కాడలు తీసేసి మిక్సీలోకి వేసుకోవాలి. ఈ కాడలను తీసేసి వాటిని కూడా పువ్వులను కూడా ఈ విధంగా శుభ్రం చేసి మిక్సీలోకి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మందారం పువ్వులు లేనప్పుడు మందారం ఆకులు, లేతగా ఉన్న ఆకుల్ని ఈ విధంగా లేతగా ఉన్న ఆకుల్ని ఉపయోగించుకోవచ్చండి. ముదురు ఆకులు అయితే మనం మిక్సీకి వేసిన తర్వాత తొక్కు అనేది ఎక్కువగా ఉండిపోతుంది. మనం తలకు పెట్టుకున్నామంటే తలలో అంతా ఎక్కువగా తొక్కు అనేది అలాగే ఉండిపోతుందండి. మళ్ళీ శుభ్రం చేసుకోవడం చాలా కష్టమవుతుంది. కొద్దిగా వాటర్ వేసి బాగా నున్నగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా గుంటగలగరాకుని మిక్సీ పట్టాం కదండి, ఇందులోకి వేసుకుని మిక్సీ పట్టుకుందామండి. అప్పుడు మొత్తం అంతా బాగా కలిసిపోతుంది. గుంటగలగరాకు గోరింటాకు అంతా కానీ కలిసిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టేసిన తర్వాత ఈ పేస్ట్లోకి వచ్చేసి మనం కొద్దిగా ఆయిల్ కానీ లేదా పెరుగు కానీ వేసుకోవచ్చు. అందులోకి వేసుకోకపోయినా సరే మనం తలకు అనేది లైట్గా ఆయిల్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలండి. జుట్టు మొత్తం చిక్కంతా తీసేసానండి. ఎక్కడెక్కడ తెల్ల వెంట్రుకలు ఉన్నాయనేది చూపిస్తానండి. చూడండి, ఇటు సైడ్ ఉన్నాయి కదా తెల్ల వెంట్రుకలు, లోపల కానీ అక్కడక్కడ ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. ఈ తెల్ల వెంట్రుకలు ముందైతే ఇంత ఎక్కువగా లేవండి, అక్కడక్కడ ఒక్కొక్కటి ఉన్నాయని చెప్పేసి కలర్ అనేది యూజ్ చేసి కొద్ది రోజులు ఆపేసిన తర్వాత తలనొప్పి అనేది వచ్చేసిందండి. చాలా ఎక్కువగా తలనొప్పి అనిపించింది. తర్వాత కలర్ అనేది ఆపేసాను. ఇంకా తెల్ల వెంట్రుకలు కలర్ ఆపేసిన తర్వాత ఎక్కువగా వచ్చేసాయండి. తర్వాత ఇంకా తలనొప్పికి ఆ కలర్ అనేది యూజ్ చేయలేదు. ఇంకా ఈ విధంగా గోరింటాకు, గుంటకలగరాకు, మందారమాకులు ఈ విధంగా పెట్టుకోవడం వల్ల తెల్లగా ఉన్న జుట్టు కానీ ఈ విధంగా కలర్ మారి నల్ల జుట్టులోకి కలిసిపోయిందనమాట. అందుకోసం అనేసి ఇప్పుడు ఈ విధంగా నేను వచ్చేసి గోరింటాకు, గుంటకలగరాకుని ఈ విధంగా యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా పెట్టుకోవాలనేది చూద్దామండి. ఎంత నున్నగా ఉందో మనకు వచ్చేసి ఇది కోన్లో ఎలా నున్నగా ఉంటుందో ఆ విధంగా ఉందండి. ఇలా ఉన్నప్పుడైతేనే మనం బాగా తలకు అనేది బాగా అప్లై చేసుకోవచ్చు. ఎక్కువ తొక్కు అనేది ఉందంటే మనం పెట్టుకున్న కొంతసేపు అంతా రాలిపోతుందండి. అలా కాకుండా ఈ విధంగా నున్నగా ఉండే విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఈ చిక్కు లేకుండా తీసుకునేసిన తర్వాత దువ్వెనతో ఈ విధంగా తీసుకుంటూ జుట్టు రూట్స్ నుంచి మనం వచ్చేసి ఈ పేస్ట్ని బాగా అప్లై చేసుకోవాలండి. గుంటగలగరాకులో ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయండి. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. తర్వాత వచ్చేసి జుట్టు నల్లగా మారడానికి కానీ ఉపయోగపడుతుందండి గుంటగలగరాకు. గోరింటాకు వల్ల మనకి ఉపయోగం ఏమంటే తెల్లగా ఉన్న జుట్టు కానీ కలర్ మారిపోయి నల్లగా ఉన్న జుట్టులో బాగా కలిసిపోతుంది. జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఈ గోరింటాకులో విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటం వల్ల జుట్టు రూట్స్ అనేది బలంగా ఉంటాయండి. జుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. మందార పువ్వుల్లో ఆకుల్లో వచ్చేసి యాంటీ ఫంగల్ గుణాలు ఉంటాయండి. ఇది వచ్చేసి చుండ్రు దురదని తగ్గిస్తుంది, తలను శుభ్రంగా ఉంచుతుంది, జుట్టు వచ్చేసి బాగా షైనింగ్గా ఉంటాయండి. అందుకోసం అనేసి మందారం పువ్వులను కానీ ఆకులు కానీ ఉపయోగించుకోవచ్చండి. గ్యాప్ లేకుండా మొత్తం పేస్ట్ అంతా బాగా జుట్టుకి అప్లై చేసుకునేయాలండి. ఈ విధంగా అప్లై చేసుకునేసిన తర్వాత జుట్టు అంతా ముడి పెట్టేసి క్లిప్పు పెట్టుకోవాలి. ఒక వన్ అవరు లేదా టూ అవర్స్ అండి. టూ అవర్స్ వరకు గ్యాప్ ఇచ్చి తర్వాత వచ్చేసి చల్ల నీళ్ళతో కానీ గోరువెచ్చని నీళ్ళతో కానీ తలస్నానం చేసుకునేస్తే సరిపోతుంది. తలస్నానం చేసేసిన తర్వాత జుట్టు అనేది ఎలా ఉందనేది చూపిస్తానండి. స్నానం చేసి వచ్చిన తర్వాత తెల్ల వెంట్రుకలంతా ఎలా కలర్ మారినాయి అనేది చూపిస్తాను చూడండి. తెల్లగా ఉన్న జుట్టు అంతా కానీ బ్రౌన్ కలర్ మారిపోయిందండి. మనకి తెల్లగా ఉన్నాయన్న ఫీలింగ్ అనేది ఉండదు. ఈ బ్రౌన్ కలర్ మారిపోయిన తర్వాత మనం జుట్టు వేసుకున్నామంటే కూడా జుట్టులో నల్లగా ఉన్న జుట్టులో అంతా బాగా కలిసిపోతాయి. మనకి తెల్ల వెంట్రుకలు అనేది కనబడవన్నమాట. జుట్టును వచ్చేసి బాగా ఆరబెట్టుకోవాలండి. మనం ఈ ఆకులంతా పెట్టుకోవడం వల్ల చిన్న చిన్న పీసులు అంతా కానీ అలాగే జుట్టులో ఉండిపోయి ఉంటాయండి. వాటిని వచ్చేసి ఈ విధంగా విదిలిచ్చేసామంటే కిందంతా రాలిపోతాయి.
తర్వాత వచ్చేసి జుట్టును బాగా ఆరబెట్టుకుని జడ వేసుకున్నామంటే సరిపోతుందండి. ఈ విధంగా ఆకులన్నీ రుబ్బి వారంలో ఒక రెండు సార్లు కానీ లేదా నెలలో ఒక రెండు మూడు సార్లు కానీ ఈ విధంగా పెట్టుకున్నామంటే మనకు జుట్టు వచ్చేసి చాలా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది, నల్లగాను ఉంటుంది. జుట్టుకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. చాలా సింపుల్గా మన ఇంటి చుట్టుపక్కల దొరికే ఈ ఆకులతోనే జుట్టు సమస్యలకు చెక్ పెట్టచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Okay friends, thank you for watching.